హాయ్ అండి, welcome to Ritu Vantillu. ఇవాళ మనం తయారు చేసుకోబోయేది ఒక స్వీట్ రెసిపీ అండి. అదే ఎంతో టేస్టీగా ఉండే కమ్మకమ్మగా ఉండే కొబ్బరి లడ్డు అండి. కొబ్బరి లడ్డూని అందరూ చాలా ఇష్టంగా తింటారు కదా. దీన్ని మనం బెల్లము పంచదార యూజ్ చేయకుండా condensed milk యూజ్ చేసుకొని తయారు చేసుకోబోతున్నామండి. ఈ రెసిపీ చాలా కొత్తగా ఉంటుంది, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి, బాగుంటుందండి. ఈ కొబ్బరి లడ్డూకి ఒక కప్పు పచ్చి కొబ్బరిని తురుముకొని తీసుకోవాలండి. అలాగే condensed milk 200 గ్రామ్స్ అండి. ఇది సూపర్ మార్కెట్స్లో కానీ బిగ్ బజార్లో కానీ ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది. అలాగే ఒక హాఫ్ కప్పు నెయ్యి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని అందులో ఈ హాఫ్ కప్పు నెయ్యి వేసి ముందుగా కరిగించుకోండి. ఈ నెయ్యి బాగా కరిగిన తర్వాత మనము తురిమి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదండి, ఆ కొబ్బరిని వేసుకొని లో ఫ్లేమ్లోనే కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. లైట్గా బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా వేయించడం వల్ల ఈ కొబ్బరిలో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది. మర్చిపోకండి, లో ఫ్లేమ్లో మాత్రమే దీన్ని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరిలో కాల్షియం అధికంగా ఉంటుందండి. రోజుకి కొంచెం కొబ్బరి తీసుకోవడం వల్ల మన బాడీకి న్యాచురల్గా కాల్షియం అందుతుంది. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా లో ఫ్లేమ్లో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లైట్గా ఫ్రై చేసుకోండి. తర్వాత మనం తీసుకున్న 200 గ్రామ్స్ condensed milk ఉంది కదా, అది అందులో వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి, మర్చిపోకండి. ఈ condensed milk వేసిన తర్వాత బాగా కలుపుకొని లో ఫ్లేమ్లోనే అడుగంటకుండా దగ్గరకు పడేంత వరకు కలుపుతూనే ఉండాలండి గరిటెతో. మనం వదిలేస్తే కనుక అడుగంటేసి మాడిపోతుంది, కాబట్టి కలుపుకుంటూనే ఉండాలండి కొబ్బరి మిశ్రమం అంతా దగ్గరికి అయ్యేంత వరకు. ఈ మిశ్రమం అంతా దగ్గర పడడానికి నాకైతే 20 మినిట్స్ టైం పట్టిందండి లో ఫ్లేమ్లో. ఈ మిశ్రమం అంతా బాగా దగ్గర అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి, లేకపోతే తొందరగా పాడైపోతాయి లడ్డూలు. కాబట్టి లో ఫ్లేమ్లోనే కొంచెం ఎక్కువ టైం పట్టినా కుక్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా దగ్గరికి అయిపోతుంది కదా. ఇందాక మీద కొంచెం కన్సిస్టెన్సీ దగ్గరికి అయింది కదండి, ఇంకా కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. చూడండి, ఈ మిశ్రమం అంతా దగ్గరికి అయిపోయింది కదండి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి కొబ్బరి లడ్డూలు తయారు చేసుకోవడానికి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమం అంతా పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి.
ఈ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. చల్లారిన తర్వాత ఈ కొబ్బరి మిశ్రమము ఈ విధంగా ఉంటుందండి. తర్వాత మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులోకి ఈ మిశ్రమాన్ని తీసుకొని చిన్నగా బాల్స్లా తయారు చేసుకోండి. చూడండి, ఈ విధంగా బాల్లా తయారు చేసుకొని కొంచెం పచ్చి కొబ్బరి తురుముని కూడా ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఈ ఉండ తయారు చేసుకున్న తర్వాత కొంచెం పచ్చి కొబ్బరి వేసుకొని రౌండ్గా ఆ కొబ్బరి పట్టేంత వరకు కలుపుకోండి. ఈ విధంగా పచ్చి కొబ్బరిలో డిప్ చేయడం వల్ల టేస్ట్ మరింత ఇంక్రీజ్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. ఒక కొంచెం మిశ్రమం తీసుకొని దాన్ని చిన్నగా బాల్లా చేసుకొని ఆ పచ్చి కొబ్బరి ఉన్న ప్లేట్లో వేసుకొని పచ్చి కొబ్బరి పట్టేంత వరకు ఆ బాల్ని అందులో డిప్ చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎమ్మీ ఎమ్మీగా ఉండే కొబ్బరి లడ్డు రెడీ అండి. ఇది ఆరోగ్యానికి ఎంతో మేలును కూడా కలగజేస్తుందండి. మనం ఇంకా ఇందులో బెల్లం, షుగర్ వాడలేదు కాబట్టి ఇంకా చాలా మంచిదండి. ఈ రెసిపీ తయారు చేసుకోవడం చాలా తేలికండి. 2 ఇంగ్రీడియంట్స్తోనే ఈ రెసిపీ తయారైపోతుంది. చాలా ఈజీ, అంతే హెల్తీగా ఉంటుంది, అంతే టేస్టీగా ఉంటుందండి. ఇవి ఖచ్చితంగా తయారు చేసుకొని తినవలసిన రెసిపీ అండి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో తయారు చేసుకొని మీ ఇంటిల్లపాది రుచి చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్.